Hi hi friends, good morning అండి. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఒకడిని తిట్టడానికి వచ్చాను. ఏంటంటే నా కామెంట్స్లోకి వచ్చి ఒకడు నా కామెంట్స్లోకి వచ్చి బ్యాడ్ కామెంట్ పెడుతున్నాడు. నాకేదో రోగం ఉందని, ఏంటి నేను ఒక లంజ అని పెట్టాడు మెసేజ్లు. వాడితో నేను మాట్లాడుతున్నాను. రే, నాకు ఉందో లేదో తర్వాత విషయం, ఉంటే నీకేమన్నా అంటించానా? లంజా కొడక, నాకుందని నువ్వు ఎలా కన్ఫర్మ్ చేస్తావురా లంజా కొడక? ఉంది, ఉంటే ఉంటుంది, నీకేంటిరా ప్రాబ్లం నాకు అర్థం కాదు. ఎవడైనా ఒక అన్నం తినే మనిషి ఎవడైనా సరే, ఒక మంచి ఏది అమ్మా నాన్నకు పుట్టిన పుట్టుక పుట్టినోడు, కరెక్ట్గా పుట్టినోడు ఎవడైనా నిజంగా ఒక అమ్మాయి గురించి ఇలాంటి కామెంట్స్ చేస్తాడా? యూట్యూబ్ ఛానల్లో వచ్చి పర్సనల్ విషయాలు ఎవరైనా చేస్తాడా? నీకెందుకురా నా మీద అంత కక్ష? లంజా కొడక, నువ్వెవడో నాకు తెలుసు, నువ్వు ఎందుకు కామెంట్ పెట్టావో కూడా నాకు తెలుసు. చెత్త నా కొడక. ఇప్పటికి కూడా అందుకేరా పెళ్ళి పెటాకులు లేకుండా ఉన్నావు అంటే కారణం నీ ఇలాంటి మనస్తత్వం కల్లాళ్ళకి అసలు పెళ్ళి కాదు. ఎందుకంటే ఆడవాళ్ళ గురించి ఇలా మాట్లాడే వాళ్ళని అసలు నువ్వు సంస్కారవే కాదురా. నీకు అందుకనే నీకు పెళ్ళే కాదు ఈ జన్మకి. పెళ్ళైనా అది ఉండదు ఎక్కువ రోజులు. నీలాంటి వాళ్ళ వల్లే మాలాంటి వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి లంజా కొడక. నువ్వు నన్ను ఇంకోటి ఏమంటున్నావు? లంజా అన్నావా? ఏంట్రా లంజ అయితే ఏంటి? లంజ అని ఎలా కన్ఫర్మ్ చేస్తున్నావు నువ్వు? నీ దగ్గర పడుకున్నానా, లేకపోతే నువ్వు ఎవరి దగ్గర పడుకోబెట్టావా నన్ను? లంజా అని అడుగుతున్నావు నువ్వు నన్ను? చెత్త లంజా కొడక. మీ అమ్మ లంజ అయి ఉంటుంది, నేను అనకూడదు మీ అమ్మ లంజ అంటే. నువ్వు అలాంటి వాడు కాబట్టి అలాంటి మాటలు వస్తున్నాయి నీకు ఎదుటి ఆడాళ్ళని చూస్తే. నీకు ఆ ప్రాబ్లం ఉండి ఉంటుంది, అందుకని వేరే వాళ్ళకి కూడా ఉందని ఆపాదిస్తున్నావు. చెత్త లంజా కొడక. ఇంకోటి చెప్తున్నా నేను, ఇప్పుడు ఫస్ట్ టైం నీ కామెంట్ నా దాంట్లో వచ్చింది, నేను వదిలేస్తున్నా. ఎందుకంటే నేను ఎవరి జోలికి పోయే రకం కాదు. ఎవరిని ఏంటి ఇంకొకసారి నీ కామెంట్ నా ఛానల్లో వస్తే, నీ కామెంట్ రాయటానికి, నువ్వు కామెంట్ రాసావు కదా నా ఛానల్ కింద, ఒకవేళ మళ్ళీ అంటే నేను బ్లాక్ చేశాను, ఎందుకంటే నీలాంటి చెత్త కుక్కల్ని నా ఛానల్లోకి అలౌ చేయటం అలౌ చెయ్యను. ఎందుకు అంత ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ మళ్ళీ నువ్వు కానీ నా ఛానల్లోకి పనిమాల వచ్చి కామెంట్ పెట్టాలనుకుంటే, మళ్ళీ కానీ నీ పేరు కానీ కనిపించింది అనుకో నాకు, నేనేం చేస్తానో తెలుసా? నేను నువ్వు ఏ చేత్తో అయితే ఆ కామెంట్ రాసావో ఆ చెయ్యి ఉంచదు, ఉండదు, నీ చెయ్యి ఉండదు, అర్థమైందా? తీపిచ్చేస్తా. నేను ఎవరి జోలికి పోను, ఎవరిని ఏమి అనను, ఎవరితో గొడవలు పెట్టుకోను. నా ఇంట్లో నేనుంటా, నా పని ఏదో నేను చూసుకుంటా. నాతో వచ్చి నన్ను కెలికి గొడవలు పెట్టుకోవాలనుకుంటే మాత్రం సమస్య లేదు.
అర్థమైందా? సింహం గురించి తెలుసా నీకు? సింహం సింహం అది ఎవరి జోలికి వెళ్ళదు. దాని పని అది చూసుకుంటుంది. ఊరుకుంటున్నారు కదా అని చెప్పేసి, ఊరుకుంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ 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 రెచ్చగొడితే ఏం చేస్తుంది అది? మీద దూకిద్ది. దూకితే ఏంటి పరిస్థితి? ఆ పంజా విసిరితే నువ్వు ఉంటావా? అలాంటిది నా జోలికి వస్తే కూడా నువ్వెవరు, నేను ఎవరి జోలికి వెళ్ళను. నా జోలికి వస్తే నా కొడక నీ చేతులు ఉండవు. ఓకేనా? రాసే నీ చేతులు ఉండవు ఇక. ఇంత డైరెక్ట్గా చెప్తున్నా నేను. యూట్యూబ్ ఛానల్ ఇలాంటి వీడియోలు పెట్ట అంటే ఇలా పెడతారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను చేసేది అదే. నెక్స్ట్ నా నా గురించి మళ్ళీ కామెంట్ చేస్తే నువ్వు ఎక్కడుంటావో తెలుసు, నీ సొంత ఊరేదో తెలుసు, నువ్వేం చేస్తావో తెలుసు, అన్నీ తెలుసు కంప్లీట్గా నాకు. నిన్ను వెతికి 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 నేను అనుకున్న పని చేస్తా. జాగ్రత్త, గుర్తుపెట్టుకో. నేను ఎవరి జోలికి వెళ్ళను, నన్ను ఇబ్బంది పెట్టొద్దు. నా పని ఏదో నేను చేసుకుంటున్నా, చేసుకుని. ఓకేనా? నువ్వు కనుక కెలికావనుకో నా కొడక, నా విశ్వరూపం చూపిస్తా నేను. ఏంటో చూస్తావు నువ్వు, ఒక ఆడపిల్ల ఎలా ఉంటుందో.